Hi friends, welcome to our G S W S service channel. As a digital assistant సచివాలయంలోని latest updates అన్ని ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తాను. మనం ఈ వీడియోలో widow pension pensions A P government release చేసిందండి. అయితే కొత్త అన్ని పెన్షన్స్ రిలీజ్ చేయలేదు, వాటిలో విడో పెన్షన్ని రిలీజ్ చేశారు. ఇంతకుముందు నేను చేసిన వీడియోలో ఆల్రెడీ ఏపీ వితంతు pension two thousand twenty five అని ఆల్రెడీ అప్లోడ్ చేశాను. దాంట్లో ఏంటంటే ఆ వీడియోలో ఏంటంటే November two thousand twenty four నుంచి ఎవరైతే స్పౌస్ పెన్షన్ విడో పెన్షన్కి ఉన్నారో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకున్నారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు విడో పెన్షనే రిలీజ్ చేశారు. కానీ ఇంతకుముందు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవరైతే ఆల్రెడీ పెన్షన్ తీసుకున్న వాళ్ళు చనిపోయి చనిపోయారో వాళ్ళ భార్యలకి అప్లై చేసుకోవడానికి స్పౌస్ పెన్షన్ కింద అప్లై చేసుకోవడానికి ప్రజెంట్ గవర్నమెంట్ అయితే ఒక ఆప్షన్ ఇచ్చింది. అయితే ఈ విడో పెన్షన్ని ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనేవి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రజెంట్ ఏపీ గవర్నమెంట్ ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ మధ్యలో పెన్షన్ పొందుతూ ఎవరైనా భర్త చనిపోయి ఉంటే వారి భార్యకు స్పౌస్ పెన్షన్ కింద అప్లై చేసుకోవడానికి ఒక ఆప్షన్ ఇవ్వబడింది. దీంట్లో మెయిన్ ఏంటంటే పెన్షన్ పొందుతూ మరణించిన వారి యొక్క భార్యకు మాత్రమే స్పౌస్ పెన్షన్ అప్లై చేసుకోవడానికి వాళ్ళు అర్హులు. పెన్షన్ రాకుండా చనిపోయిన భర్త యొక్క కుటుంబానికి కొత్తగా వితంతు పెన్షన్లు అప్లై చేసుకోవడానికి ఇంకో ఆప్షన్ రాలేదు, గవర్నమెంట్ ఇంకో ఆప్షన్ రిలీజ్ చేయలేదు. అయితే మనం ఈ విడో పెన్షన్కి కావాల్సిన డాక్యుమెంట్స్, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటంటే Aadhaar, Aadhaar card, ration card, income, caste, death certificate. ఇవి మెయిన్ అండి. కంపల్సరీగా విడో పెన్షన్కి ఇవి కంపల్సరీ కావాలి. Aadhaar, ration card, income certificate, caste certificate, death certificate, చనిపోయిన వారి యొక్క భర్త యొక్క డెత్ సర్టిఫికేట్, మరణ ధృవీకరణ పత్రం, ఇవి కంపల్సరీ కావాలి. ఇది ఎక్కడ అప్లై చేసుకోవాలి? ఈ విడో పెన్షన్ని మనం ఎక్కడ అప్లై చేసుకోవాలి అంటే మీ యొక్క సచివాలయంలోనే అప్లై చేసుకోవచ్చు. మీ యొక్క సచివాలయంలోనే అప్లై చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే వెల్ఫేర్ అసిస్టెంట్కి వారి యొక్క లాగిన్లో ఒక ఆప్షన్ ఇచ్చారు ఈ విడో పెన్షన్కి అప్లై చేసుకోవడానికి. ఇంతకుముందు ఆల్రెడీ ఒక ఆప్షన్ ఇచ్చారు, నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఎవరైనా విడో పెన్షన్కి అప్లై చేసుకోవాలంటే వాళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి విడో పెన్షన్ అప్లై చేసుకోవడానికి ఇచ్చారు.
ఇప్పుడు మనం ఈ వెల్ఫేర్ అసిస్టెంట్లు వారి యొక్క లాగిన్లో పెన్షన్కి ఎలా అప్లై చేస్తారో అది మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ప్రజెంట్ క్రోమ్లో ntr భరోసా పెన్షన్ స్కీమ్ అని అప్లై అని టైప్ చేయండి. లేదంటే ఎస్ఎస్ పెన్షన్స్ లాగిన్ అని సెర్చ్ చేసిన వెబ్సైట్, ఆ వెబ్సైట్లో మనం ntr భరోసా పెన్షన్ స్కీమ్ దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇది ఎస్ఎస్ పెన్షన్ యొక్క హోమ్ పేజ్ అండి. దీనిలో లాగిన్ మీద క్లిక్ చేయాలి. లాగిన్లో వెల్ఫేర్ అసిస్టెంట్కి యూజర్ ఐడి, పాస్వర్డ్ ఉంటాయండి, లాగిన్ క్రెడెన్షియల్స్. ఆ లాగిన్ క్రెడెన్షియల్స్ ఓపెన్ చేసి వారికి ఓటీపీ అలా సెండ్ అవుతుంది. లాగిన్ అయిన తర్వాత దీనిలో మనకి హోమ్ పేజ్ అన్నమాట. ఇది welfare assistant S S pensions login home page. దీనిలో పైన హోమ్ పక్కన ట్రాన్సాక్షన్స్ అని ఉంది కదా, ఆ ట్రాన్సాక్షన్స్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ట్రాన్సాక్షన్స్లో ఈ spouse pension, widow spouse pension అని ఉంది, విడో స్పౌస్ పెన్షన్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకోవాలి. సెకండ్ ఇది apply for spouse widow pension అని ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే pension I D or Aadhaar number అని ఇచ్చారు. ఇక్కడ మనం ఎవరైతే ఆల్రెడీ పెన్షన్ తీసుకొని మరణించారో వారి యొక్క ఆధార్ నెంబర్ కానీ వారి యొక్క పెన్షన్ ఐడి కానీ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి గో క్లిక్ చేయాలి. అప్పుడు వారి యొక్క పెన్ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. నెక్స్ట్ మనం ఎవరికైతే అప్లికేషన్ ఇప్పుడు విడో పెన్షన్ ఎవరికైతే అప్లై చేస్తున్నామో వారి యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి డీటెయిల్స్ ఫిల్ చేయాలి. చివరిలో ఇంక వాళ్ళ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసేసినాక కింద డెత్ సర్టిఫికేట్ అడుగుతుంది. ప్రూఫ్స్ ఇందాక నేను వీడియోలో ఈ Aadhaar, ration, caste, income, death certificate ఇవన్నీ ప్రూఫ్స్ కావాలి అని చెప్పాను కదా, అవి మ్యాండేటరీగా వెల్ఫేర్ అసిస్టెంట్లు తీసుకుంటున్నారు. కాకపోతే మనకి లాగిన్లో మాత్రం అదే అప్లోడ్ చేసుకోవడానికి మాత్రం ఓన్లీ డెత్ సర్టిఫికేట్ ఒక్కటి ఉంటే సరిపోతుంది. ఆ డెత్ సర్టిఫికేట్కి అంటే ఒకవేళ మీకు క్యాస్ట్ ఇన్కమ్ ప్రజెంట్ లేకపోయినా దానికి అప్లై చేసుకోండి. రేపు తర్వాతకైనా మనకి క్యాస్ట్ ఇన్కమ్ కంపల్సరీ కావాలి. ప్రజెంట్ వారి యొక్క లాగిన్లో డెత్ సర్టిఫికేట్ అప్లోడ్ చేస్తే సరిపోతుంది, ఒరిజినల్ డెత్ సర్టిఫికేట్. అది అప్లోడ్ చేసేసి వారి యొక్క వారికి ఓటీపీ వస్తుంది. వారు ఓటీపీ ఎంటర్ చేసేసి సబ్మిట్ చేస్తే లాగిన్ అంటే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోతుంది. ఈ విధంగా వెల్ఫేర్ అసిస్టెంట్లు వారి యొక్క లాగిన్లో ఈ విడో స్పౌస్ పెన్షన్స్ అప్లై చేస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe my channel. Thank you for watching.